ఫ్రెండ్స్, మన సక్సెస్ సిరీస్ యాప్లో ఏపీ మెగా డిఎస్సి 2025కి సంబంధించి సంకల్ప్ అనే పేరుతో ఎగ్జామ్ మెంటర్షిప్ జరుగుతుంది. ఈ ఎగ్జామ్ మెంటర్షిప్లో 10,000 బిట్లతో కూడిన 110 డైలీ టెస్టులు, 18 వీక్లీ టెస్టులు, 12 డివిజనల్ టెస్టులు, 15 మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ ఎగ్జామ్ 27/11/2024 రిలీజ్ చేసిన సిలబస్ ఆధారంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ప్రతి బిట్టుకు academic text book page number ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు రాసిన ప్రతి ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. మ్యాథ్స్, ఇంగ్లీష్, సైకాలజీ బిట్స్కు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ప్రతిరోజు ఎగ్జామ్స్, రాసిన ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్స్, అలాగే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఫ్రీగా లభిస్తుంది. ఈ సిరీస్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే 700గా ఉంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే పర్చేస్ చేయండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏపీ మెగా డిఎస్సి 2025కి సంబంధించి 2 in 1 test revision mega grand జరుగుతుంది. ఈ ఎగ్జామ్ యొక్క స్పెసిఫికేషన్ చూసుకున్నట్లయితే 5000 బిట్లతో 18 డివిజనల్ టెస్టులు, 5 మోడల్ పేపర్లు ఉంటాయి. ఈ టెస్ట్ సిరీస్ తెలుగు అకాడమిక్ పుస్తకాల ఆధారంగా చేసుకుని అత్యంత ప్రామాణికాలతో రూపొందించిన ఏకైక టెస్ట్ సిరీస్. ప్రతి బిట్కు academic text book page number, maths, English బిట్స్కు explanation, మీరు రాసిన ఎగ్జామ్ పేపర్ పీడిఎఫ్ యాప్లో ఉంటుంది. ప్రతి 3 రోజులకు ఎగ్జామ్, ప్రతి ఎగ్జామ్కు ర్యాంక్, ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ మెటీరియల్, అలాగే కొన్ని సబ్జెక్టులకు సంబంధించిన వీడియో క్లాసులు కూడా ఉచితంగా లభిస్తాయి. ఇది ఆఫర్లో కేవలం 300కు లభించడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా పర్చేస్ చేయని అభ్యర్థులు ఉంటే త్వరగా పర్చేస్ చేయండి.
Hi friends, welcome to Success Series Publications. Friends, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మన డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ని ఇప్పుడు చూద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే మెగా డిఎస్సి మార్చి నెలాఖరులోగా పరీక్షలు పూర్తి అంటూ ఆర్టికల్ అయితే రావడం జరిగింది. 16,340 పోస్టుల భర్తీ, జీవో 117 రద్దుతో ఎస్జిటిల్లో చిగురించిన ఆశలు, లాంగ్వేజ్ పండిట్ వ్యవస్థను పునరుద్ధరణ, డిఎస్సి ద్వారానే గ్రంథాలయ ఉద్యోగాలు అంటూ న్యూస్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. ఇక ఈ న్యూస్ గురించి డీటెయిల్గా చూద్దాం. ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కానుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమలులో ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కోడ్ ముగిసిన అనంతరం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పటికే డిఎస్సికి సంబంధించిన సిలబస్ను విడుదల చేశారు. జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్లను గుర్తించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఎస్సీ వర్గీకరణకు వన్ మ్యాన్ కమిషన్ను నియమించి నివేదికను సిద్ధం చేశారు. ఎస్సీ వర్గీకరణ పూర్తి కాగానే నోటిఫికేషన్ విడుదల చేస్తారని అంతా భావించారు. కానీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో కొంత జాప్యం చోటు చేసుకుంది. దీంతో అభ్యర్థులు ఈ మేరకు ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించారు. ఎమ్మెల్సీ ఎన్నికల అనంతరం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. డిఎస్సి ద్వారా 16,347 పోస్టులు భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. మార్చి నెలాఖరు నాటికి పరీక్షలు పూర్తి చేసేలాగా సన్నాహాలు చేస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరం పాఠశాలలు ప్రారంభమయ్యే నాటికి 16,347 పోస్టులను భర్తీ చేసి కొత్త ఉపాధ్యాయులను విధుల్లోకి తీసుకోనున్నారు. మార్చి నెలలో నోటిఫికేషన్ విడుదల కానున్న నేపథ్యంలో ఏళ్ల తరబడి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థుల్లో నూతన ఉత్సాహం సంతరించుకుంది. మార్చి నెలలోనే పరీక్షలు జరగనుండటంతో అభ్యర్థులు తీవ్ర కసరత్తు చేస్తున్నారు. ఈసారి డిఎస్సి పరీక్షలకు భారీ సంఖ్యలో అభ్యర్థులు హాజరవుతారని అధికారులు అంచనా వేస్తున్నారు. గత వైసీపీ ప్రభుత్వం అమల్లో తీసుకువచ్చిన జీవో 117 పాఠశాల విద్యలో అత్యంతగా సమస్యాత్మకంగా మారింది. కూటమి ప్రభుత్వం జీవో 117ను రద్దు చేస్తామని ప్రకటించింది. ఈ మేరకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. డిఎస్సి పరీక్షల్లోగా జీవో 117ను పూర్తిగా రద్దు చేసి ఎస్జిటిలకు మేలు జరుగుతుందని ఉపాధ్యాయులు చెబుతున్నారు. జీవో 117 వల్ల గత వైసీపీ ప్రభుత్వంలో ఎస్జిటిలకు తీవ్ర నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీవో 117 రద్దు అనంతరం వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠశాలలను పునర్వ్యవస్థీకరించనున్నారు. ఇదే తరుణంలో డిఎస్సి పోస్టులు భర్తీ చేసే సమయంలో ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. అలాగే పాఠశాల పునర్వ్యవస్థీకరణతో విద్యార్థుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. పాఠశాలల విలీనం, సుదూర ప్రాంతాల్లో ఉన్న పాఠశాలలకు వెళ్ళలేక తదితర గత ప్రభుత్వ విధానాల వల్ల వేలాది మంది విద్యార్థులు ప్రైవేటు పాఠశాలల్లో చేరారు. పాఠశాలల విలీనాన్ని కూటమి ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరం నుంచి రద్దు చేస్తుండటంతో ఆ విద్యార్థులంతా తిరిగి ప్రభుత్వ పాఠశాలలోకి చేరతారని ఉపాధ్యాయులు భావిస్తున్నారు. విద్యార్థుల సంఖ్య పెరిగితే టీచర్ పోస్టుల సంఖ్య పెరుగుతుందని ఆశిస్తున్నారు. లాంగ్వేజ్ పండిట్ వ్యవస్థను పునరుద్ధరించాలి. ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు హేమంత్ కుమార్. గత వైసీపీ ప్రభుత్వం రద్దు చేసిన లాంగ్వేజ్ పండిట్ వ్యవస్థను పునరుద్ధరించాలి. రాష్ట్రంలో 70,000 మంది పండిట్ శిక్షణ పొందిన నిరుద్యోగులు ఉన్నారు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం పాఠశాలల్లో గ్రంథాలయ ఉద్యోగాలు భర్తీ చేయాలి. గత 14 సంవత్సరాలుగా జిల్లా గ్రంథాలయాల్లో పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, డిగ్రీ కళాశాలల్లో గ్రంథాలయ విద్యను అభ్యసించే వారికి నోటిఫికేషన్ ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం స్పందించి డిఎస్సి ద్వారా గ్రంథాలయ ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలి. Thank you for watching this video. Bye bye.